హాయ్ అండి అందరికీ. మనం ఈరోజు రెసిపీ వచ్చేసి సజ్జ బూరెలు అనమాట. సజ్జ బూరెలు టేస్టీ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనం చేసే ప్రాసెస్లో కనుక చేస్తే వేసిన ప్రతి బూర చాలా చక్కగా అయితే పొంగుతుందన్నమాట. చూసేయండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సజ్జ బూరెల పిండి మరపట్టించుకునేటప్పుడు మాకు కొంచెం బరగ్గా వేయండి అని మరవాళ్ళకి చెప్పండి. వాళ్ళు కొంచెం బరగ్గా వేస్తారనమాట. అప్పుడు బాగుంటాయి సజ్జ బూరెలు అనేది బాగా పొంగుతూ. ఇప్పుడు ఒక గిన్నెలోకి సజ్జ బూరెల పిండి, సజ్జ పిండిని తీసుకున్న తర్వాత ఇంకొక గిన్నెలోకి బెల్లం మనం నలగొట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ఊరికే జస్ట్ కరిగితే చాలన్నమాట. ఇలా కరిగిన తర్వాత ఆ బెల్లం వాటర్ని ఈ సజ్జ పిండిలో వేసుకొని కొద్దిగా ఇలాచీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. మీకు బెల్లం ఎంత సజ్జబూరలోకి అని అనుకుంటున్నారు కదా, చెప్పలేదని. 1 కిలో సజ్జబూరల పిండికి హాఫ్ కిలో అయితే బెల్లం సరిపోతుందన్నమాట. పక్కా కొలత ఇది. ఎంత స్వీట్ తినే వాళ్ళకి కూడా కరెక్ట్గా సరిపోతుంది. అందుకని 1 కిలో సజ్జబూరల పిండికి హాఫ్ కిలో బెల్లం అయితే వేసుకోవాలి. ఒక చిన్న సైజు కొబ్బరి చిప్పని కూడా తురుము పట్టుకొని వేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ కొబ్బరి పొడి ఉంది కాబట్టి నేను ఎండు కొబ్బరి పొడి ఆల్రెడీ వేసేసాను అనమాట. మనం చూసుకుంటూ ఇలా బెల్లం పాకం అయితే వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం లూజ్గా కలుపుకున్నా ఏం పర్వాలేదండి, మనకి నానితే మొత్తం గట్టిగా అయిపోతుందన్నమాట. చూడండి మీరు, నేను కలుపుతుంటే కొంచెం పిండి లూజ్గా ఉన్నట్టే అనిపిస్తుంది కదా, కానీ మనం ఈ పిండి అయితే నానేసరికి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మీరైతే కొంచెం లూజ్గానే కలుపుకోండి పిండి అనేది. నేను పక్కా చెప్తున్నానండి, వేసిన ప్రతి బూర మనకి పొంగుతుందన్నమాట. ఈ పిండిని ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, నేను ఈ సజ్జ బూరెలకి బాగా ఎక్స్పీరియన్స్ ఉందండి. కరెక్ట్ టిప్ ఏంటంటే నాకు దీంట్లో, మీరు సజ్జ బూరెల పిండి ఇలా చూపించిన విధంగా నేను కలిపి పెట్టుకున్న తర్వాత దీనికి బాగా పొంగాలి అంటే కరెక్ట్ టిప్ అయితే ఒక 2-3 అవర్స్ మీరు పిండిని అలానే వదిలేయాలన్నమాట. ఎందుకంటే మనం సజ్జ బూరెల పిండి కొంచెం బరగ్గా పట్టించుకుంటాం కదా బూరెల కోసం అనేసి. ఈ పిండికి ఎంత నానితే పిండి బూరెలు అనేది అంత చక్కగా పొంగుతాయన్నమాట. ఇప్పుడు ఒక కవర్కి ఆయిల్ ఏం అవసరం లేదండి, నీళ్ళే చెయ్యి తడి చేసుకొని ఇలాగైతే చేసుకోవాలన్నమాట. పిండిని ఇలా నొక్కుకొని బూరెల్లాగా ఇలా నేను ముందే ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ అనేది ఇలా వేసుకోవాలి.
మీరు చెయ్యి తడుపుకునేటప్పుడు నేనైతే వాటర్‌లోనే తడిపానండి. కొంచెం పిండే కాబట్టి. మీరైతే మజ్జిగ ఉంటాయి కదా, మజ్జిగలో తడుపుకొని చెయ్యి పిండిని ఇలా పిసుక్కొని ఒత్తుకొని గనక వేసుకుంటే ఆయిల్లో ఎక్కువ రోజులైతే నిలువుంటాయన్నమాట. సజ్జ బూరెలు తొందరగా బూజొస్తాయి అని అంటారు కదా, ఒక 10 డేస్‌కి అలాగా. ఇప్పుడు 10 డేస్‌కి కూడా పైనే ఉండాలి నిల్వ అంటే, మనం మజ్జిగతో గనక చేయి తడుపుకొని బూరెలు గనక వేసుకుంటే ఒక 1 మంత్ వరకు కరెక్ట్‌గా నిలవుంటాయండి కంపల్సరీ. అది చూడండి, వేసిన ప్రతి బూర ఎలా పొంగుతున్నాయో. ఎంత చక్కగా పొంగుతాయండి మనకి పిండి అనేది ఎక్కువసేపు గనక నానబెట్టుకుంటే. మనం కలుపుకున్న తర్వాత పిండి ఏముందిలే కలిపాం కదా అని వేసుకుంటాం కదా వెంటే, అలాగా చెక్కల్లాగా వస్తాయండి. గట్టిగా కూడా ఉంటాయన్నమాట. కంపల్సరీ పిండి కలుపుకున్న తర్వాత ఒక 2-3 అవర్స్ కనుక పిండికి రెస్ట్ ఇచ్చారంటే చాలా బాగా పొంగుతాయండి. చూడండి, మనం వేసిన ప్రతి బూర పొంగే ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇలా చెయ్యండి, ప్రతిసారి మీరు బూరెలు అనేది ఇలాగే చేస్తారనమాట. ఇలా చేస్తే పిండి కనుక ఎక్కువ నానితే ఎక్కువ గట్టిగా ఒక 1 వీకు అయిన తర్వాత కూడా ఒక గట్టిగా ఒక 4 డేస్, 6 డేస్ అయిన తర్వాత కూడా కొంచెం గట్టిగా అవుతూ ఉంటాయి అంటారు కదా! అలా ఏముండదండి. పిండి నానితే మీరు లాస్ట్ అయిపోయేంత వరకు ఒక 10 డేస్ వరకు చాలా సాఫ్ట్‌గా ఉంటాయన్నమాట బూరెలనేది. మీరు పిండి కలిపిన తర్వాత ఎక్కువ టైము నానబెట్టుకుంటే. మీరు ఒక్కసారి ఈ కొలతలతో ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. మన బూరెలైతే రెడీ అయిపోయాయన్నమాట. తుంచి చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేసి వచ్చి మరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మన ఛానల్. చూడండి ఎంత బాగా పొంగాయో మన సజ్జ బూరెలు అనేది. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మీరు ట్రై చేసి.